ముగ్గురు దేవతలు మొదలమ్మ, ఆరుగురు దేవతలు అదే
దేవతలు
భగవంతుడు తీసుకున్నారు. బాలుడు కావాలి.
ఓహో, ఎవరిస్తారు ఎవరిస్తారు?
ఎవరి పిల్లలు అడిగితే, ఎవరి పైన అడిగితే బ్రహ్మాదేవుడు కొడుకు నాయన నారదా మోరే మోరే నాయన.
దేవుడు కొడుకోరు నాయన
నారదులు వాదించారు. బాలుని తీసుకుని బుట్ట తీసుకుని భగవంతుడు ఎరుకలుగా పుట్టపై ఎలగొద్దుడా ఎరుకల వారు చిన్నదురు, ఏలే వారు కుర్రరా, ఎరుకల వారు చిన్నదరా, ఏలే వారు పిల్లదురు, ఎరుక ఎరుక అన్నాడు, ఏలు ఏలు అన్నదా, ఎరుక ఎరుక అన్నదా, ఏలు ఏలు అన్నదా, నేను ఎరుక చెప్పినాము.
సంకనేసుకున్నాడు, సంకనెట్టుకున్నాడు. ఆహా,
నేను ఎరుక ఎరుక అన్నదా, ఏలు ఏలు అన్నదా, నేను పెంచే ఎరుకల వారు, మైలే ఎరుకల వారు, కుంటే ఎరుకల వారు, కుంటే ఎరుకల వారు కూతురులే నేనమ్మా, ఎరుక చెప్పేనమ్మా, నేను చెప్పేనమ్మా, నేను మైలే ఎరుకల వారు, కుంటే ఎరుకల వారు, పెంచే ఎరుకల వారు, చెంచే ఎరుకల వారు చెల్లులే నేనమ్మా. నేను ఎరగాలనమ్మా, నా చూడాలనమ్మా, పల్లె తిరిగానా, పల్లాల తిరిగానా, పల్లెల్లో తిరిగానే, పల్లాల తిరిగానా, అలా ఎరుకో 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 అంటారమ్మా.
ఆహా
ఇద్దరే పిల్ల గ్రామం ముందా తిరుగుతుందట.
ఆహా
ఎదర పిల్లి చింది పిల్ల చేస్తుంటే ఇంద్ర ఇంద్ర పిల్ల గ్రామంలో మా కుర్రోళ్ళు చూసి ఈ పిల్లంటే ఎరుకల వారి పిల్లంటావా కాదంటావా, ఎరుకల పిల్ల అయితే ఇంత అందంగా ఉంటుందా?
ఆ ఆ కుర్రలు చూసి ఆ కాదంటావా? ఆ ఏ అందంగా ఉంటుందా? ఆహా ఆ
ఈ పిల్లను చూసి అంటున్నారట, ఊరు పిల్ల పిల్లు ఎరుకుల పిల్లు ఊరు చెప్పుతావా తోలు చెప్పుతావా,
పళ్ళు పళ్ళు ఎరుకల పళ్ళు ఎరుక చెప్పినావు చెప్పినావు
ఊరు పిల్లు పిల్ల ఎరుకుల పిల్ల ఎరుకు చెప్పుతావా తోలు చెప్పుతావా.
పళ్ళు పళ్ళు ఎరుక చెప్పినావు.
నీకిష్టమా పిల్ల
పిల్లో పిల్లో ఎరుకల పిల్లో ఎరుకంటే
మీ పిల్ల
పిల్లో పిల్లో ఎరుకల పిల్లో ఎరుకంటే
ఓలో పిల్ల పిల్ల ఎరుకుల పిల్ల అంటే అలా ఎరుకు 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 అంటూ అలా తిరుగుతా ఉంది గోవింద గోవింద. రేణిగుండలవాడ వెంకటరమణ దుర్గా మల్లేశ్వరి మాత గోవింద అఖిలాండేశ్వరి గోవింద అన్నపూర్ణేశ్వరి గోవింద హరిదేవ గోవింద శివదేవ గోవింద నా గురుదేవ గోవింద. బాబు నల్ల నల్లని వాడ నా మమ్ము గలవాడ తీగ మెరుపుల స్వామి నా తిరుపతి వెంకటరమణ. ఆ దేశమల్లా తిరిగి దేవుడొచ్చేడమ్మా రసవల్లా తిరిగి అమ్మ రాముడొచ్చేడమ్మా. అయ్యా దేవాకి గర్భాన దేవుడే పుట్టేవా దేవుడే రాజ్యాలు మరి సామిలో తిన్నాడా. అమ్మ అమ్మలో మా అమ్మ బెజవాడ దుర్గమ్మ బెజవాడ గుండెలకు అమ్మ నోటక పెట్టమ్మ. అమ్మ నోటక మెట్టలకి అమ్మ నిత్యవందరమే తల్లు. అమ్మ వెలిసావనా తల్లి యాప చెట్టుల కాడ తాడి చెట్టుల కాడ నా సత్తమ్మ తల్లివా. అమ్మ పొలమేరు కాసేపు పోలేరు నా తల్లి వందనాలు తల్లు అమ్మ నీ వందనాలమ్మ. అమ్మ సేరినే బాధాలు అమ్మ సేవకొచ్చేమమ్మ. అమ్మ బతికినంత కాల నీ భజన చేస్తామా మరవగాలమునందు అమ్మ నిన్న మరవలేమమ్మా. అమ్మ గంటాని నా తల్లి.
కదలాడుతుండాలా నాలుగు నా దేవి నా చివరాలమ్మ. ఓ రామ ఓ శ్రీ రామ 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 హరే
రమ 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 రమ
ఆ విఘ్నేశ పరమేశ యువగిరి వాస విఘ్నంబో కాకుండా గురు పరమేశ. అయ్యా శాల మీద గణపతిగో తనగాల సేరమ్మ వల్లని గణపతికి ఉంగారాల బస. అయ్యా విఘ్నేశ పోస ఇంపుగా దసో గౌరమ్మ పోస మౌనంగా సస. అయ్యా గురువే గురువు ఉంటారా ఎవరమ్మ గురువు ఎవర తల్లి తండ్రి వాళ్ళకే గురువా. అమ్మ ఈ ఊరు కదమ్మ ఈ పల్లి కదా గంగావరమన్నాము కుందూరు సౌరా. గంగావరమన్నాము కుందూరు సౌరా కుందూరు సౌరమ్మ తాటే గొయ్య గ్రామ. తాటే గొయ్య గ్రామంలో చేపట్టే అమ్మ వన్నకి తిరుపతి వైకుంఠ బిడ్డ. వన్నకి తిరుపతి వైకుంఠ బిడ్డ ఇంటి పేరు ముసూరు బోధించిన వారా. పేరు సమాప్తమాట ఆ గురువు గారు నగరు సాయమవారమ్మ. సర్వదే నగరు సాయమవారమ్మ అయ్యల మీద నగరు
వద్దు అమ్మ వద్దు, మాకొద్దే నా తల్లి వద్దు,
అమ్మ వెరికి చెబుతారే తల్లి వరకు అమ్మ వరిగా.
మాకొద్దే నా తల్లి వద్దు.
అమ్మ మూడు మండలారా మీ కదే అంటే కొప్పులు లేవు కదా వెనకాల.
ఏయ్ ఎవరే ఇక్కడ బోడి మండలం? ఓ కొప్పు లేకపోతే బోడుల్లా, మరి కొప్పు ఉంటే
అందరూ కొప్పులు ఆడాలే.
ఆడోళ్ళే. అబ్బా
అవి కూర్చున్న బద్దలు చెప్పుకుంటానే తల్లి.
ఇప్పుడు ఓ కొప్పున్న ఆడవారికి చెప్తావా?
ఆ
మరి కొప్పున్న కొప్పులేని సీన్ గారికి చెప్పవా?
సీని గారికా సీని గారు స్పెషల్గా చెప్తాను తర్వాత కదా.
ఓ పెసలుగా చెప్తావు ఏమో కొట్లో చెప్పుది గానిలే.
అమ్మ నాగడ నగోరమ్మ నా తల్లి లాలోయమ్మ.
అమ్మ నాగాన సింగారమ్మ నా సెల్లు లాలోయమ్మ. అమ్మ రాండమ్మ రెండోయమ్మ నేను రూప చెప్తానమ్మ. అమ్మ నేను రేఖ ఆ చెప్పాలంటే ఆ వేడు వేడు గిరియాలమ్మ. అయ్యో ఆటారే బాలోడమ్మ ఆడుతా ఉంటారమ్మ. అమ్మ ఉయ్యాల బాలోడమ్మ ఓగోతా ఉంటారమ్మ. ఓ రెండమ్మ ఓ రెండోయమ్మ ఆ నేను చెప్తానమ్మా. ఆ నేను ఆ చెప్పాలంటే ఆ వేడు ఆ గిరియాలమ్మ. ఓ ఆటారే బాలోడమ్మ ఆడుతా. అమ్మ విరిగా అమ్మ విరిగా
వద్దు ఎమ్మ వద్దు,
అమ్మ సోద అమ్మ సోదే
నాకొద్దు ఎమ్మ వద్దు.
ఏమయ్యా
ఎవరు మాటోయమ్మ, ఎవరు ఆలకించారు అమ్మో, ఎవరు ఆలకించారు అమ్మ. అయ్యయ్యా నా మేడ బజల్లమ్మాయమ్మ, మరుడాలకించిందో అమ్మో, మరుడాలకించిందో అమ్మ. నా ముగ్గురు దోసలయమ్మ, ముందుగారు పిలిచిందో అమ్మో, ముందుగారు పిలిచిందో అమ్మ. బాబా నలుగురు దౌడులో అమ్మో, రమ్మని పిలుతుందో, రమ్మని పిలుతుందో ఓయమ్మ. అయ్యయ్యో అమ్మ రాణి గారండి, అమ్మ ఆంటీ గారు,
ఓయ్ ఆంటీ గారా? అయ్య బాబోయ్, ఆంటీలాగా అంటున్నారు రాణి గారు.
ఆంటీ గారు,
ఆంటీలాగా.
ఆంటీ గారు ఏమనుకున్నాను. అమ్మ దాసి గంతలారా,
ఏ తల్లి అమ్మ దశికంతలారా, అమ్మ దశీల దాసీల ఓ దాసిలారమ్మ దాసిలారమ్మ.
ఏమే
రమ్మన పిలిచేది, రమ్మన పిలిచేదు.
అమ్మ ఎన్ని వచ్చిందో ఇరికలా చేయడమ్మా, ఆ ఇరికలా చేయడమ్మా. అమ్మ గుడ్లు ఇరుకల కేక గోగుల పెట్టిందే, నేను గోగుల పెట్టిందా. అమ్మ ఇరుకల నా మాట ఇన్నాగనిచమ్మా, నేను నాగనిచమ్మా. భలే భలే నా కడుపులో చెయ్యేసి తిప్పునట్టుందమ్మా, జీవనట్టుందమ్మా. ఆహా అమ్మ దశకిందలారా, అమ్మ ఎన్ని చచ్చిందో గాని ఆ ఇడికల నాంచారి, ఆ ఇడికల నాంచారి మాట నా కానిచ్చి
ఏమే ఓహో
కానిచ్చి
నా కొడులో చేతి పెద్ద తల్లి.
కడుపులో తిప్పేస్తుందంటే తల్లి ఆ మన సీని గారు పాపం గుత్తంకాయ కూర,
అవును. ఏడి
సీని గారు గుత్తంకాయ కూర పాపం కంద పచ్చలేదు,
పచ్చినీళ్ళు కదమ్మా, కందా పచ్చడి.
కంద చేయించారు పాపం. పప్పు మామిడికాయ వండించారు. అదే బప్పీలో కూర్చొని అదే లోకం తినేశారు మీరు.
నిజమే
కడుపులోకి నచ్చిందిగా చేసింది చూడే తల్లి.
అమ్మా.
ఆ ఆ
అదేం లేదే తల్లి, ఆ ఇడికలు చేయడం మాట నా కానిచ్చి నాకు ఎరిగి చెప్పించుకోవాలని ఉంది, ఎరిగి చెప్పించుకోవాలని ఉందమ్మా.
ఎరికెళ్ళి మాటని కానించి లేకపోతే మా గుమ్మడిగా దప్పల మీద పెట్టించారు. అది కానీ ఏమన్నా దోసగా పచ్చడి అవి ఏమన్నా తేడా చేసింది అంటావా?
అది లేదమ్మా, సో చెప్పించుకోవాలని ఉందే తల్లి.
అవి కదా చో చెప్పించుకోవాలనుందా?
ఆ ఆ ఇడికలు చేయండి ఎలాగైనా తీసుకురండి అమ్మా.
అయితే ఏం చేయమంటావా తల్లి? ఎరికల జాని తీసుకురమ్మంటావా?
అవునే తల్లి.
ఏదోలాగా ఎరికల జాని తీసుకొస్తాను కానీ వచ్చిన కానీ చూస్తున్నాను తల్లి.
కానీ ఆ ఆ అవును.
మా సీని గారు కానీ, వారి సతీమణి గారు కానీ, వాళ్ళ కోళ్ళ గారు కానీ, వారి అబ్బాయి కానీ, ఎవడి గురుగారు పాలు తాగుతారా, మంచిలు తాగుతారా, టీ తాగుతారా అడుగుతారేమనుకున్నాను.
ఆ ఆ ఆ
మా సీని గారు వెనకాల కూర్చున్నారు, ఆవిడేమో అలాగే వెళ్ళిపోయింది.
నిజమేనమ్మా.
వాళ్ళ కోళ్ళ గారు ఇక్కడ కూర్చున్నారు.
ఆ
వాళ్ళకలా సీని గారు పక్కన కూర్చుంటావా, పాలు కానీ టీ కానీ మంచిలు కానీ ఏమన్నా ఇస్తామా వాళ్ళకి?
అమ్మా పాలు ఏమన్నా తిన్నాను దానిలో లేనే అమ్మా.
ఆ ఎందులో లేవు. ఆ సైత్ కన్నా బాక్రేటి డాక్టరా?
డ్వాక్రా గ్రూప్లోనే, డ్వాక్రా గ్రూప్లోనమ్మా. నాకు పొయ్యి లేదమ్మా, దాన్ని తీస్తారు దానిలో నుంచి
ఆహా పోయలేదా? సీన్ గారు కూడా వెళ్ళిస్తారు,
పొయ్యి ఇస్తారండమ్మా.
వెళ్తారే బాబా.
గ్యాస్ పొయ్యి కావాలి నాకు.
బోల్ మంది సోడల కోసం వస్తారు ఆయన దగ్గర, బోల్ మంది చెప్తారు, రికమెండ్ చేస్తారు.
అలాగే అమ్మా, మీరు వెళ్ళా ఎడికల సైడ్ తీసుకొచ్చినప్పటికి నేను పక్కింటికి వెళ్ళి కాసుకొచ్చేస్తానమ్మా పాలు.
ఆ ఆ తీసుకొచ్చినప్పటికీ ఏం ఏం కాసుకొస్తా?
అమ్మ పాలు కాసుకొస్తా అమ్మా, గేదె పాలమ్మా.
ఏం పాలు? ఆ గేదె పాలు కాసుకొస్తావా? ప్యాకెట్ పాలు ఏమనుకున్నాను. కొంత ఈ మధ్యలో మా శేఖర్ గౌడుని, మా ఈరబాగౌడిని మా పండుగల్లో పాడైపోతున్నారు తల్లి.
ప్యాకెట్ పాలు తాగరా మీరు? నిజమేనమ్మా.
మా శే మా శేఖర్ కూడా ఉన్నాడు, ఆడికి బూస్ట్ గా నాలిస్ కానీ కల్పించి అనాథారం వెళ్ళబోతున్నాడంట.
ఆడి జీవితం పాడైపోయింది. అమ్మా ఆడికి బూస్టా?
ఆ
అమ్మ ఆడికి బూస్ట్ పని చేయదు కానీ నా దగ్గర ఒకటి ఉంది అమ్మా, ఆడికి కొద్దిగా ఎలక ముందు కల్పించేస్తానమ్మా.
ఏంటి? అయ్యి బాబు పాపం అనాథారం గేట్లో ఏడు చేస్తాడు కోసం. అయితే ఇటుకలు వేసిరామంటావా అమ్మ?
తీసుకురండి తల్లి.
వెరికలు నాచారమ్మా. ఒలే రాజులు లేరు, రాజులు లేరు, ఏ పొల్లేవు ఎక్కడికెళ్ళాయా? ఏ రాజులు లేరు, ఏ రాజులు లేరు, రాజులు లేరు, రాజులు లేరు, ఏ పొల్లేవు ఎక్కడికెళ్ళాయి? రాజులు లేరు, ఏ రాజులు లేరు, రాజులు లేరు, రాజులు లేరు, ఏ పొల్లేవు ఎక్కడికెళ్ళాయి? రాజులు లేరు, ఏ రాజులు లేరు, రాజులు లేరు, రాజులు లేరు, ఏ పొల్లేవు ఎక్కడికెళ్ళాయి? పాములు లేవా? పాములు లేవు, పాములు లేవు, బొట్లకాయి రాజులు లేరు, రాజుకెళ్ళారా?
పిల్లలు పోతున్నారండి ఇద్దరు మాకు.
ఒరే తానా కొడుకు, ఒరే తానా కొడుకు, ఒరే గతరేటర్ ఇక్కడ,
ఒరే పిల్లలు పోతుంది కదరా.
ఈ గతరేటర్ గతర్ నా కొడుకు రే.
అయ్ యా చచ్చిపోతావా?
బాబా నువ్వు కొట్టగరు తిట్టగరు మామ సుబ్బుల మామ,
ఓహో
నీ మీద ప్రేమ తగ్గదరు మామ సుబ్బుల మామ. కొట్టగరు తిట్టగరు మామ సుబ్బుల మామ, నీ మీద ప్రేమ తగ్గదరు మామ సుబ్బుల మామ.
ఒలే సింగే, నిన్ను కొడతానేంటమ్మా?
అసలు కొట్టం
నిన్ను తిట్టను, నిన్ను కొడతానా తిడతానా పిల్ల మరదల పిల్ల, నీ మీద మోజు పడ్డాని పిల్ల మరదల పిల్ల. అడ్డడ్డడ్డి నిన్ను కొడతానా తిడతానా పిల్ల మరదల పిల్ల, నీ మీద వచ్చింది పిల్ల మరదల పిల్ల. ఒలే సింగే, నిన్ను కొట్టను కానమ్మా, నిన్ను అసలు తిట్టను గాని
మరి ఏం చేస్తా?
బావ కొట్టావు కదా బాబు.
ఇలా వెళ్ళిపోతున్నది ఎంత కొంటారు కానీ.
బావా రాసవల్లో ధన్యదేవికి ఇరికి చెప్పడానికి వెళ్తాను బావా,
ఓయ్ ఏడు నువ్వు ధరణీదేవి రాష్ట్రాలకు వెనక్కి చెబుతానికి వెళ్తే
సీనియర్కి ఇరికి చెప్తే వెళ్తాను బావా.
ఏడు సీనియర్ ఇంటికి వెళ్తావా? అయ్యి బాబు, అదేనా కంగారు, అదేనా భయ్యో?
ఏ
నువ్వు సీనియర్ ఇంటికి వెళ్తావు, చిన్నబ్బాయి ఉన్నాడు వాళ్ళ ఇంటికాడ.
అదే చిన్న అబ్బాయి ఉన్నాడా?
ఆ చిన్నబ్బాయి ఏం చేస్తాడు తెలుసా? నొక్కేత నొక్కేస్తాడు అటు.
ఏంటది?
ఫోటోలు కట్టాలి ఫోటోలు.
ఫోటోలు తీస్తున్నారా బాగా?
ఫోటోలా?
ఆ ఆ ఫోటోలు తీసేస్తాడు.
సంతకాలం తీస్తున్నారు అలాగా.
ఆ మరే సీన్ గారు పిల్ల పిల్ల అయినా కానీ నువ్వు వెళ్ళేదాకా వెళ్తావు కానీ ఇంట్లో మన పిల్లోడు ఏడు చేస్తున్నాడు బాబా.
మన పిల్లోడు ఏడుతున్నాడా?
ఎలా అనుకున్నా?
ఎలాగా
అమ్మ బాలో డబ్బా బాలో అమ్మ బాలో డబ్బా బాలో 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 అన్నాడు బాబు.
బావా?
ఓయ్ ఏడితే
పాలు నేడితే ఆ పాలు మీ అమ్మనమ్మనొచ్చు కదా.
అవ్వా అవ్వా
ఒరే అవ్వ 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 ఒరే సూర్య,
ఏ
ఏమండి
మీ అమ్మ ఇంకా పోలేదురా.
మా అమ్మ పోలేస్తుందమ్మా అన్ని మాట్లాడండి. అరవై సంవత్సరాలు వచ్చినాయి మా అమ్మకి.
మరి
నెల వద్దులో నాలుగేళ్ళ రూపాయలు పెంచుకుంటుందా ఏంటి మా అమ్మ?
ఏ అయ్యి బాబోయ్, రే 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 అయ్యి బాబు పిల్ల వెళ్ళిపోతున్నారు బాబు నీకు.
అయ్యి బాబురే, అయ్యి బాబురు సోడిగే నీ నీ ఊపికే.
రే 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 అయ్యి బాబోయ్, ఏ పిల్ల వెళ్ళిపోతున్నా నిద్ర మాకు
అయ్యి బాబురే, నువ్వంటే మీ ఆవిడ చాలా భయంరా.
ఎక్కడ
దగ్గరికి వెళ్ళాను అనుకో మా ఆవిడ గుడ్లు పెట్టేది గుడ్లు
యా కోడి పెట్టేట గుడ్లు పెట్టేదానికి అది పోతా.
ఆయనకు పోద్ది ఆయనకు పోద్ది
నువ్వంటే అంత భయమా?
మరే
అది ఇక్కడ ఇక్కడే పైవాడికి.
అయ్యి బాబు, అమ్మ ఇరుకులు సాని, ఇదంతా ఇక్కడైనా మన సీన్ గారి ఇంటికాడైనా మీ ఇంటికాడ ఏమైనా ఉంటుందా?
మా ఇంటికాడ ఏముండదండి, వస్తాడండి, గడేస్తాడు, పడుకుంటాడు.
ఏ
ఒరే
ఒరే అరే తాండా కొడుకురే, ఆ మేసాల కాడ చూసి సీన్ గారి పెద్ద వస్తుంది అనుకున్నాను నేను.
నా సంగతి దీనికేం తెలుసు, లక్క తెలుసు.
బావా నన్నేం చేయలేదు, మా ఎక్కడేం చేశారో గులిగే.
ఓ నిన్నంటే ఏం జరిగింది? మీ ఎక్కడ మంట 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 ఎక్కి చేయవండి. అయినా కానీ మా అమ్మ పోలేస్తుందా?
బావా ఇలా వచ్చినప్పుడు పొయ్యి మీద కాసి డబ్బాలో పోసి,
వచ్చేటప్పుడు పొయ్యి మీద కాసి
ఓ డిబ్బీలో పోసి
ఏయ్ దుప్పి కాదు డబ్బా.
ఏ డబ్బాలో రా
డబ్బాలో పోసి
గోట్లో పెట్టిన పాలు ఇవ్వడానికి మీ అమ్మకి రోగమా గొలిగే కానా?
ఏడు గుడ్లు పెట్టి పిల్లోడు పోలా.
ఆ
ఇంకా నా పాలనుకుని తాగేసి అమ్మ.
ఏయ్
బావా నీ పాలంటే ఏంటి బావా?
నీ పాలేటరా నీ పాలేటరా తానా కొడక.
నా పాలు ఎలా?
తెలీదు.
నా పాలంటే ఆ బాబా బాగుంది కల్లో తాగుతుంది ఊగుతుంది ఒళ్ళు,
అబ్బబ్బా బాగుందే కళ్ళు, బాగుందే ఊగుతుంది వల్లు,
గిరాగిరా తిరుగుతుంది ఒళ్ళు, ఉప్పినాక ఊగుతుంది ఒళ్ళు.
గిరగిర తిరుగుతుంది వల్లు, తిప్పనక ఊగుతుంది వల్లు.
ఒళ్ళు సింగే అది తాగే కానీ నా ఒళ్ళంతా ఎలా ఉందో తెలుసా?
తాగాక ఎలా ఉంది బావా?
దగ్గర దగ్గర ఇలా దగ్గర ఇలా గుండు, ఇంకా దగ్గర ఉండే, ఇంకా దగ్గర గుండు.
దగ్గరికి ఎందుకు ఏ బావా? చాలు బావా.
యారా
ఒరే ఆరా అంత అలా వచ్చారా అరే అంత సెలవు పడిపోతున్నావే
ఎప్పుడైనా ముట్టుకుంటానండి నేను.
ఎక్కడికి చచ్చిపోతా?
అస్సలా.
మా యావ తప్పింది ఎవరు ముట్టుకోనండి.
ఒరే సంక్రాంతి రైల్వే స్టేషన్ కాడ తప్ప ఎక్కడికి వెళ్ళవు.
పిల్ల నిన్ను కాదే బాబా, అసలు పోతే ఇలా ఉన్నావు కాకుండా నువ్వు ఏం చేపల మునిదాను, నువ్వు అన్నావులే బుడగ మునిదాను, నువ్వు అన్నావులే బోర.
ఏయ్ ఒరే మీ మాతాలి మీ మాత మా రాణిగారు బాబు ఆవిడ.
ఈవిడా రాణి కదా ఇప్పుడు ఎంతన్నాడు బాబా, రాణి గారు బాధపడతారు.
ఆ, ఆ, ఆ.
ఎలా నువ్వే ఎలా దగ్గరకు
వచ్చింది
తీమా అట్టుకోమా ఒకటి
సీక్రెట్ అది తాగే
ఏంటది
అట్టుకో అట్టుకో అట్టుకో
కానీ
తాగే కానీ
అట్టుకో.
కానీ మీరు దూరంగా ఉండండి బాబు, మిమ్మల్ని కాదండి. పడేసి ఎప్పుడు నా మీద ఒంటి మీద చెయ్యదండి బాబు. మా ఆవిడ ఉంది, నేను అనుకుంటాను ఇలా దగ్గరకుండి మా ఆవిడని ఇలా పిల్ల అదంతా తాగే కానీ నా ఒళ్ళు ఎలా ఉందో తెలుసా? గిరా గిరా గిరా. అలా తిరిగేస్తుంది బాబా.
అలా తిరిగేస్తున్నా బావా, నువ్వైతే తాగేస్తే పిల్లడికి ఏం పట్టించగలిగే
ఆయన ఓయ్ ఆడు కూడా నైన్టీ ఎయిట్ నేను.
ఏయ్, ఆడికి నా ఇంటి అట్టించేవా?
ఏంటి?
ఆ మేము ఇంటికి వెళ్ళి తగలే ఎక్కడ అయ్యి బాబా
అయ్యో,
ఆపు దీనా.
ఏమన్నా ఎందుకు పట్టించాక మమ్మీ.
ఆ, డాడీ.